హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొబ్బరికాయతో రెండు రకాల sweets ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒకే కొబ్బరికాయతో రెండు రకాల sweets చేసుకోవచ్చు అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కొబ్బరికాయని కొట్టుకొని ఇలాగ కొబ్బరి నీళ్ళు సపరేట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. పైనుండే రెడ్ కలర్లో ఉంటుంది కదా, అది కూడా తీసేసుకుని ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అండ్ మనం కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీటిల్ని మెత్తగా కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి మనం. సో నాకు కొబ్బరి నీళ్ళు అయితే ఒక ముక్కలు గిన్నె వచ్చాయి అనమాట. నేను ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ బౌల్ అనమాట. ఈ బౌల్తో కొబ్బరి ముక్కలు రెండు బౌల్స్ తీసుకున్నాను. అండ్ వాటర్ కూడా కొబ్బరి నీళ్ళు కాకుండా ఇంకొక ఒక బౌల్ నిండుగా పోసాను అనమాట. సో ఇలా మిక్సీకి వేసేసుకొని మనం తేరు పట్టుకోవాలి. సో ఆ పల్ప్ అనేది లో బయటికి లోపలికి పోకుండా జస్ట్ పాలను మాత్రం అడగట్టుకోవాలన్నమాట. ఈ పల్ప్ తోటి మనం ఇంకొక స్వీట్ చేయొచ్చు. నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఇది కొంచెం డీటెయిల్గా చెప్తాను, ఇలా పోస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది లైక్ జున్నులా ఉంటుంది అనమాట. టేస్ట్ చాలా స్వీట్గా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, మా నిహాన్షికి కూడా నచ్చింది, ఇంట్లో పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుద్ది. అంటే మనం త్వరగా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి ఒక కొబ్బరికాయ ఉంటే పాలు తీసుకొని జస్ట్ ఒక స్వీట్ చేసుకోవచ్చు. ఆ పిప్పితో కూడా ఇంకొక స్వీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ పాలల్లోకి ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్లో ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, దాంట్లో ఆ కొబ్బరి పాలని కొంచెం వేసి తిక్కగా కలిపేసి మళ్ళీ ఆ కొబ్బరి పాలల్లోనే కలిపేయండి. అండ్ షుగర్ కూడా వచ్చేసి ఈ కప్పుతోనే ముక్కాలు కప్పు తీసుకున్నాను. మీకు మెజర్మెంట్స్ అని చెప్తున్నాను. మీకు ఎక్కువ స్వీట్నెస్ అవసరం లేదు అనుకుంటే మాత్రం కొంచెం హాఫ్ కప్ వేసుకోండి, సరిపోద్ది. కొన్ని కొబ్బరికాయలు ఎక్కువ స్వీట్ ఉంటుంది కదా, కొన్ని అయితే చప్పగా ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు స్వీట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ మనం ఆ కొబ్బరి పాలను స్టవ్ మీద పెట్టుకొని ఈ షుగరు అండ్ మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, అవి రెండు వేసుకొని కలుపుకోవడం అనమాట. ఇవి కలిపిన తర్వాత జస్ట్ ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ మీద ఉంచితే చాలు, చాలా థిక్ కొంచెం పేస్ట్ లాగా అవుతుంది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితేనే. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, త్వరగా చిక్కబడిపోద్ది అనమాట. అండ్ దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టి అడుగంటకుండా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుకోవాలి. అప్పుడు చిక్కగా అయిన తర్వాత మీరు తీసి, చిక్కగా అయిన తర్వాత దించుకొనేసి మనం ఒక బౌల్కి నెయ్యి రాసుకొని దాంట్లో వేసుకోవాలి. అండ్ ఇది కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. అంటే ఇది సేమ్ జున్నులాగే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో మా నిహాన్షికి కూడా నచ్చిందని చెప్పాను కదా, చిన్నపిల్లలు కూడా తింటారు. స్వీట్ అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుంది కదా. సో చూడండి, ఇలా మనం ప్రెస్ చేస్తుంటే కూడా అది దూదిలాగా ఉందన్నమాట. ఇలా కట్ చేసుకొని తిన్నాను. అండ్ మీరు చేసుకునేటప్పుడు కూడా అన్నీ కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. ఒక రెండు కప్పులు అయితే ఒక ముక్కాలు కప్పు అయితే షుగర్ సరిపోతుంది. సో బేస్డ్ ఆన్ that మీరు అన్నీ వేసుకొని కరెక్ట్గా చేసుకోండి అనమాట. మనం ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నప్పుడు ఈ స్వీట్ చేసుకోవచ్చు, చాలా క్విక్గా ట్రై చేయండి. నెక్స్ట్ స్వీట్ వచ్చేసి మనం కొబ్బరి తురుము ఉంది కదా, మనం పాలు తీసిన తర్వాత దాంతో అనమాట. సో ఫస్ట్ అయితే ఒక బాండల్లోకి ఇలా నెయ్యి వేసుకోండి, ఒక రెండు స్పూన్స్. ఈ నెయ్యి వచ్చేసి కొంచెం వేడైన తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకున్న పిప్పి ఉంది కదా, ఆ కొబ్బరి పిప్పిని వచ్చేసి దీంట్లో వేసుకోవాలి. ఈ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి మనము ఈ కొబ్బరి పేస్ట్ మొత్తము, అదే పాలు తీసిన పిప్పిని. ఇది వేగేటప్పుడు మనకి ఇంట్లో అయితే మంచి స్మెల్ వస్తుంది, నెయ్యిలో వేపుతున్నాం కదా అది కొబ్బరి పిప్పిని. సో ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం బెల్లం పాలు వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొన్ని బెల్లం వేస్తే విరిగిపోతుంది అనమాట. సో ఫస్ట్ పాలు వేసి కొంచెం బాగా ఉడకనివ్వండి. అంటే ఆ పాలంతా కూడా ఈ కొబ్బరి పిప్పి అనేది పీల్చేయాలన్నమాట. సో అంతవరకు నేను ఈ కొబ్బరి పిప్పి వచ్చేసి ఒక కప్పు నిండుగా ఉన్నింది, పాలు కూడా ఒక కప్పు నిండుగా వేసాను అనమాట. కొంచెం పాలు బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇలాగ కొబ్బరి తురుము కూడా ఒక ముక్కాలు కప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనం పాలు తీసేసిన తర్వాత అది పిప్పి చప్పగానే ఉంటుంది, స్వీట్నెస్ ఉండదు కదా. సో మనం కొంచెం బెల్లం వేసుకు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అండ్ నెయ్యి కూడా పెద్ద ఎక్కువ పట్టదండి, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ పడుతుంది. అండ్ ఇలా బెల్లం పాలు వేసిన తర్వాత మనం అలా కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా సిమ్లోనే పెట్టుకొని. సో ఇలా చూడండి మొత్తం డ్రై అయిపోద్ది. మనం చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర అమ్మేవాళ్ళు కదా కొబ్బరి బర్ఫీ అని, సేమ్ అలాగే వస్తుంది ఇది. సో ఇలాగ అంతా దగ్గర పడిన తర్వాత మనం ఒక ప్లేట్కి నెయ్యి పూసుకొని ఇది వేసుకొనేసి కొంచెం పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. సో సెట్ చేసుకొని, లేదంటే ఏదన్నా కప్పులో వేసుకొని మౌల్డ్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకి రెండు స్వీట్లు అనమాట. మా నిహాన్ష్కి ఆ కొబ్బరి జున్ను కంటే కూడా ఇది ఇంకా చాలా బాగా నచ్చింది. నిహాన్ష్ తిన్నాడు బాగా ఈ స్వీట్ అయితే మాత్రం. ఎందుకంటే ఇది పాలు కొబ్బరి పిప్పి అనేసి కొంచెం పొడి పొడిగా చాలా బాగుంది. అండ్ పీసుల్లాగా కట్ చేసుకోవచ్చు దీన్ని. దీన్ని కూడా ఇలా మనం అంతా సెట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే ఆ తర్వాత పీస్ వైజ్ కట్ చేసుకోవచ్చు. అండ్ ఇది మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు కూడా, కంపేర్ టు కొబ్బరి జున్ను కంటే కూడా. మీరు ఈ రెండు sweets ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు ఒక కమెంట్ చేయండి. మీకు కావాలంటే ఇలా డ్రై ఫ్రూట్స్తో మనం డెకరేషన్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయట్లేదండి, మనం పాలు జస్ట్ నెయ్యి అండ్ బెల్లం వేసాం, అంతే కదా. ముందు స్వీట్ అయితే జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్సే, కొబ్బరి పాలు, కార్న్ఫ్లోర్ వేసాము. సో చాలా సింపుల్ sweets కదా, మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా నాకు ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Me Niharika.